Mala Guchene Perumalli నచ్చెనే, మాల గుచ్చెనే పెరుమాల్లి నచ్చెనే. మాల గుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే, మాల గుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే. మాల మార్చెనే పెరుమాల్లె మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాల్లె మెచ్చెనే. పూల కూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, పూల కూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే. గోదయే రాధయే మాధవుణ్ణి చేరెనే, గోదయే రాధయే మాధవుణ్ణి చేరెనే. మాల మార్చెనే పెరుమాల్లె మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాల్లె మెచ్చెనే. తులసి వనమట నీ జన్మస్థలమట, తులసి వనమట నీ జన్మస్థలమట. ఆ సీతలాగే నీవు అయో నిజవట, ఆ సీతలాగే నీవు అయో నిజవట. రంగవిభుడట శృంగారసకుడట, రంగవిభుడట శృంగారసకుడట. శేషశాయి వై శ్రీరంగమందె వెలసెగా, శేషశాయి వై శ్రీరంగమందె వెలసెగా. ఆడిపాడు చూడి కుడుత కోరి నిన్ను వలచెగా, ఆడిపాడు చూడి కుడుత కోరి నిన్ను వలచెగా. మాల మార్చెనే పెరుమాల్లె మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాల్లె మెచ్చెనే. తిరుప్పావట తీయనైన పదమట, తిరుప్పావట తీయనైన పదమట. పదము పదము దండగుచ్చి కృష్ణగలము చేర్చగా, పదము పదము దండగుచ్చి కృష్ణగలము చేర్చగా. మూడు పదులట అవి పాశురములట, మూడు పదులట అవి పాశురములట. మార్గళీ వ్రతము అను మార్గమొకటి చూపెగా, మార్గళీ వ్రతమను మార్గమొకటి చూపెగా. అండాల్లో నిన్ను చేరి ఆల్వారు విరిసెగా, అండాల్లో నిన్ను చేరి ఆల్వారు విరిసెగా. మాల మార్చెనే పెరుమాల్లె మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాల్లె మెచ్చెనే. మాల గుచ్చెనే పెరుమాల్లి నచ్చెనే, మాల గుచ్చెనే పెరుమాల్లి నచ్చెనే. మాల గుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే, మాలగుచ్చి తాను నచ్చి మనసు ఇచ్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ళె మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ళె మెచ్చెనే. పూల కూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే, పూల కూర్చి తాను మెచ్చి మనసు గెల్చెనే. గోదయే రాధయే మాధవుణ్ణి చేరినే, గోదయే రాధయే మాధవుణ్ణి చేరినే. మాల మార్చెనే పెరుమాళ్ళె మెచ్చెనే, మాల మార్చెనే పెరుమాళ్ళె మెచ్చెనే.